ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఏపీ ప్రభుత్వం అత్యవసరంగా కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఈ మీటింగ్ కు సిద్ధం కావాలని అన్ని శాఖల హెచ్ఓడీలకు సీఎస్ ఆదేశాలు జారీ చేశారు. అత్యవసర సమావేశం అంటూ సీఎస్ ఆదేశాలు జారీ చేయడంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు తెరలేపింది. ఇప్పటికే ఫిబ్రవరిలో ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుందంటూ అన్ని రాజకీయ పార్టీలు హడావిడి చేస్తున్న నేపథ్యంలో అత్యవసరంగా మంత్రివర్గం సమావేశం కావడం సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తోంది. ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఏపీ ప్రభుత్వం అత్యవసరంగా కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఈ మీటింగ్ సిద్ధం కావాలని అన్ని శాఖల హెచ్ఓడీలకు కూడా సీఎస్ ఆదేశాలు జారీ చేశారు. అత్యవసర సమావేశం అంటూ సీఎస్ ఆదేశాలు జారీ చేయడంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు తెరలేపింది. ఇప్పటికే ఫిబ్రవరిలో ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుందంటూ అన్ని రాజకీయ పార్టీలు హడావిడి చేస్తున్న నేపథ్యంలో అత్యవసరంగా మంత్రివర్గం సమావేశం కావడం ఆసక్తి రేపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. ఎస్ హరీష్. రైట్, ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఏపీ ప్రభుత్వం అత్యవసరంగా కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఈ మీటింగ్ సిద్ధం కావాలని అన్ని శాఖల హెచ్ఓడీలకు కూడా సీఎస్ ఆదేశాలు జారీ చేశారు. అత్యవసర సమావేశం అంటూ సీఎస్ ఆదేశాలు జారీ చేయడంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు తెరలేపింది. ఇప్పటికే ఫిబ్రవరి నెలలో ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుందంటూ అన్ని రాజకీయ పార్టీలు హడావిడి చేస్తున్న నేపథ్యంలో అత్యవసరంగా మంత్రివర్గం సమావేశం కావడం సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తోంది.
రైట్, ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఏపీ ప్రభుత్వం అత్యవసరంగా కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. Yes Harish.
A P cabinet కి సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు జారీ అయినటువంటి ఆదేశాలు మోస్ట్ ఇంపార్టెంట్ కేబినెట్ మీటింగ్ గా ఆయన నేట్లో నోట్లో పేర్కొన్నటువంటి కొంతవరకు ఆసక్తికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు జారీ చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారం ముప్పై ఒకటో తేదీన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ కి సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకంగా ఆ అధికారులు సిద్ధం కావాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆదేశాలని సిఎస్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఆ అధికార యంత్రాంగం మొత్తం కూడా కేబినెట్ కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనలకు సిద్ధం చేయాలన్నటువంటి ఒక నోట్స్ జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ప్రధానంగా బడ్జెట్ కి సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కి సంబంధించినటువంటి ప్రతిపాదనలకు సిద్ధం కా చేసేందుకు కూడా అధికార యంత్రాంగం రెడీ అవుతుంది. ఫస్ట్ వీక్ లో లేదంటే second week, February first week లేదంటే సెకండ్ వీక్ లో కేబినెట్ కి సమావేశం అయిన తర్వాత బడ్జెట్ కి సంబంధించినటువంటి సమావేశాలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం కూడా తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో మార్చిలో నోటిఫికేషన్ వస్తుందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. మార్చి ఏప్రిల్ నెలలో ఒకటి ఎన్నికలకు వెళ్ళేటువంటి సమక్షంలో ముందుగానే బడ్జెట్ కి సంబంధించినటువంటి అంశాలు, ఇంకోవైపు భవిష్యత్ కార్యాచరణ, భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఎన్నికల తర్వాత వస్తే ఏం చేయబోతున్నట్టు ఒక ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగానే కేబినెట్ కి సంబంధించి అత్యవసరంగా సిద్ధం కావాలని చెప్పి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి కూడా ఆదేశాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆశ.
Right Harish, thanks for the update.